ఇక్కడ సైన్ చేయండి మీకు కేసు వేయడంలో నేను హెల్ప్ చేయగలను కానీ వాళ్ళకు ఎగనెస్ట్ గా సారీ అండి

జంగయ్య ఎవరు సార్ నేను చెప్పు మీ లాయర్ ఎవరు లాయర్ లేరు సార్ ఇది ఒకటి మధ్యలో మీరు ఒప్పుకుంటే నేను చెప్పుకుంటా సరే ముంగడికి వచ్చి ఇక నిలబడి చెప్పు పన్నెండు అనుకుంటా సార్ నెల్లూరు జిల్లాలో ఒక ఆయన్ని ఊరంతా కలిసి పండుడగొట్టి చెట్టు కట్టి కిరణాలు పోసి కాలు చంపేసిర్రు చేతబడి చేస్తుండనే అనుమానంతో కేసు పోలీస్ రికార్డుస్లో లేదు సార్ గట్లనే రెండు వేల పదహారులో సార్ గిడనే వరంగల్ పక్కన ఒక కుటుంబం మొత్తాన్ని నాటుసారా పోసి కాల్చి చంపేస్తుంది సార్ మళ్ళదే చేతపడి చేస్తున్నానని అనుమానంతో సార్ అందులో గిద్ద పిల్లలు కూడా ఉన్నారు సార్ ఈ కేసు కూడా పోలీస్ రికార్డ్స్లో ఫైల్ కాలేదు సార్ గిసెంట్ కేసులని ఇప్పుడు మీకు ఇచ్చినా సార్ అసలేం చెప్పాలనుకుంటున్నావా గీసుంటుదే మనలో కూడా జరిగింది సార్ రమేష్ కాదు వాళ్ళ తమ్ముడు సురేష్ కలిసి మా అన్నల్ని చంపేశారు సార్ చేతబడి చేస్తుండనే అనుమానంతో అసలు అనుమానంతో చంపు సార్ మా క్లైంట్స్ కి కొబ్బరాయి అంటే ఎవరో తెలియదు గసంటేది అట్లా ఎట్లా చంపుతాడు ఫాల్స్ ఎలిగేషన్ అవుతుంది సార్ ఎట్లా సార్ ఫాల్స్ ఎలిగేషన్ సార్ ఊరంతా తెలుసు చంపింది ఆడేనని గంట తు సార్ నాతో ఆడి చెప్పండి సార్ మా అన్నం చంపినా అని ఏ ఏం చెప్తున్నా మేమేం చెప్తాం రాయ్ మీ అన్నని అరే రమేష్ చెప్పలే ఎప్పుడు ఎప్పుడు చెప్పినా ఎప్పుడు చెప్పినా ఎప్పుడు చెప్పినాడు చెప్పడు సార్ ఇప్పుడు అబ్బాతుంటు ఏ అంతా నువ్వు ఏదో కుట్టించుకొని ఓ వరుతున్నావు చూసాకి మాట్లాడుతున్నావు నువ్వు చూస్తున్నావు నేను చెప్పింది ఆడే కదా అడుగుతుంది అరేంద్రా మీరు అంటే కూర్చో ఈ పంచాయతీకి ఇట్లా లేదు గారి ఈ దినం వచ్చే నెల పంద్ర తారీఖు పెట్టుకుందా మరి ఉదయం దశ బజాకొచ్చాయండి ఆ రోజు పోండి ఇక పోండి నెక్స్ట్ కేసు టూ ఫైవ్ జీరో వన్ చాయ్ చెప్పరా కోర్టులో జంగయ్ బట్టి కొమరయ్య ఒక్కడే కాదు అతనిలా చాలా మంది మూఢ ముసుగుతో చంపబడ్డారని తెలుస్తుంది సంతోష్ జంగయ్ చెప్పినట్లు మూఢ పేరుతో ఇంకా వ్యక్తులు చంపడం ఉందంటారా ఎందుకు లేదండి అదే కదా జంగయ్ చెప్పాడు గత ఎనిమిదేళ్లుగా భారతదేశం మొత్తం ఇలాంటి సంఘటనలు ఎన్ని జరిగాయో మెన్షన్ చేశాడు నాకు తెలిసి జంగయ్య తన కోసం పోరాటం మన కోసం పోరాడుతున్నాడు జంగయ్య చెప్పింది నిజమేరా మన ఊర్లో కూడా మస్తు జరుగుతుంటే కానీ బయటికి రావంతే మీరు మాట్లాడిన దానికి చాలా మంది జనాలు సపోర్ట్ చేస్తూ ముందుకొస్తున్నారు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు చెప్పండి సావుకు అర్థం ఉండాలి సార్ అనుమానంతో సంపూడైంది మూఢనమ్మకాలు పోవాలి మనం జరిగినట్టు ఇంకెవరికి జరగద్దు ఇప్పటికే గీసంటివి మస్తు జరిగినాయి ఆ సాగులన్నిటికీ సమాధానం కావాలి న్యాయం కావాలి కేసు నెంబర్ టూ ఫోర్ జీరో వన్ వచ్చిరా సార్ ఏం జంగ తిన్నావా అరే టీవీల మస్తు కొడుతున్నావులే కేసు యాడ్ ఆగింది వాళ్ళిద్దరూ మీ అన్నం ఏంది గంతేనా అది ఏందో చూడు అట్లా ఎట్లా రాస్తారు సార్ మా ఊళ్లకు కుమర ఎట్లుంటాడో ఏమో తెలియదు కొమ్మరాయని ఎవరు చంపారో ఏమో కానీ కవిత చిత్రాడే చచ్చిపోయినందుకు మాకు మస్తు బాధ అవుతుంది సార్ మా చెల్లి పడి చచ్చిపోయినందుకు ఇంకా బాధ అవుతుంది ఊరంతా చెప్పుకుంటారు కదా అని పుకార్లు నిజాలు కావు నిజాలకు సాక్ష్యం కావాలి ఉన్నదా సాక్ష్యం సాక్ష్యం ఉందా సార్ ఒక్క సాక్షి మల్లనే సార్ ఆ గొడవ జరిగిన దానికి ఆడు గాయబడు మరి భయంతో పోయిండో లేక ఆడ తన పైసలు తీసుకుని పోయిండో లేదు సార్ అంటే సాక్ష్యం లేదు కేసు అయిపోయింది నేను చెయ్యి చేసుకుంది సారీ సార్ సార్ నా తన సాక్షు లేరు ఒక సాక్ష్యం ఉంది సార్ అది చూసి మీరే చెప్పు సార్ చూడమ్మా నీ మొగుడు చచ్చాడు వాళ్ళ సెల్లి చచ్చాను తప్పే వాళ్ళదైనా అయిపోయింది ఇప్పుడు జరగాల్సింది చూడు ఇగో వాట యాభై వేలు అక్కడికి వస్తాయి వాళ్ళకి ఇయ్యాల్సిన పనిలే నేనే పట్టు పట్టు ఇప్పిస్తున్న చూసుకో ఏం రాజేంద్ర ఏందిది ఏం చెప్తావు అరే ఇది ఒకటి అరే ఎవరి తీసిండు ఏం సంజత్ లేదు అరే చురబై నువ్వు మాట్లాడపో పో మాట్లాడుపో ఏదో ఒకటి మాట్లాడుకురా ఓ కూసును పోరానా ఆ మా పైసలు ఇచ్చిన మాట నిజమే ఆ ఇంటి పెద్ద మంది చచ్చిపోయింది కదా కొంచెం సాయం ఉన్నట్టు జాలి పడి ఇచ్చారు దానికి మా కూడా తప్పేనా గట్ల వచ్చినావా పైసలు ఇచ్చిన ముంగట చెప్పారు ముంగట్నే సెటిల్మెంట్ చేసుకుంటారు ఆ తర్వాత మా తానికి వస్తుంది నవేంద్రబాయి వాళ్ళు తన పైసలు తీసుకుంటావు ఉల్టా మీదకి వెళ్ళి కేసుబీ పెడుతాం ఈ పంచాయతీకి ఇట్లా జైలదు కానీ ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేయడానికి ఒక కమిటీ వేస్తాం ఈ నెల ఇరవై ఒకటో తేదీకి ఫైనల్ జడ్జిమెంట్ ఇచ్చేస్తా హలో రాజేంద్ర పరేషాన్ కాకు కేసు క్లోజ్ చేద్దామా రోజు రండి సరే సార్